Andhra Telangana రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ. మన బాబీ డైరీ ఫామ్, మాది తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం చిన్న బ్రహ్మజీవి గ్రామం అన్న.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎస్ఆర్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
మా దగ్గర మూడు వందల అరవై దూడలు కూడా ఉంటాయి, వంద సంవత్సరాలు దూడలు ఉంటాయి.
ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసింది SR channel.
మా దగ్గర సంవత్సరం నుంచి సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు దూడలు ఉంటాయి.
ఇలా వచ్చి అవి పట్టుకొచ్చాయి.
రేట్ల విషయం అయితే సంవత్సరం దూడ పన్నెండు నుంచి పదిహేను వేలు పడుతుంది అన్న. సంవత్సరంన్నర దూడ పదిహేను నుంచి ఇరవై రెండు వేలు పడుద్ది. రెండు సంవత్సరాల దూడ ఇరవై రెండు నుంచి ముప్పై వేలు పడుద్ది అన్న. దూడ క్వాలిటీని బట్టి, సైజుని బట్టి రేట్ అన్న. మన దగ్గర నెల్లూరు నుంచి, నెల్లూరు దగ్గర పక్కన ఏ ఊరని బాబాయ్, మీ అడ్రస్ మీ పేరు చెప్పండి అన్న ఒకసారి.
నెల్లూరు జిల్లా వింజమూరు.
Hi friends, if you want to promote your videos on Senior Channel,
నా పేరు Krishna Reddy. నేను పది దూడల్లో ఏడు దూడలు తీసుకున్నాను.
మన దగ్గర ఎన్ని దూడలు ఉన్నాయి మొత్తం, చిన్నవి పెద్ద అన్నీ కలిపి?
మొత్తం నలభై నలభై ఐదు ఉన్నాయి.
నలభై నలభై ఐదుల్లో ఆయన నచ్చిన దూడలు కదా మీకు సెలెక్ట్ చేసుకోమన్నాం మిమ్మల్ని.
send your videos to our WhatsApp
నచ్చినవి ఏడు దూడలు తీసుకున్నాను.
ఏడు దూడలు తీసుకున్నారు.
number seven nine eight one four nine five eight
ఏ రేట్లు ఇచ్చాం బాబాయ్ మీకు?
దూడ పదిహేను వేల కాడికి తీసుకున్నాము.
eight.
దూడ పదిహేను వేలు. వయసు ఎంత ఉంటుంది అట్ల వయసు?
ఒకటిన్నర సంవత్సరం పైన.
ఇదిగో అన్న, ఈ ఈ రేంజే కదా మీకు ఈ గుట్టలో.
అంతే. ఈ లాట్లో
ఈ లాట్లో దూడ పదిహేను వేలు చొప్పున ఇచ్చామన్న మనం. మీరు ఎన్ని ఛానల్ చూసుంటారు యూట్యూబ్లోని?
మేము మీ మండలంలో ఉండే వాళ్ళందరికీ చూసాము. ప్లస్ అందరికి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. మీ కాడనే న్యాయం జరుగుద్దని మీ దగ్గరకు వచ్చాము.
ఫీడ్బ్యాక్ అంటే వీడియో వీడియోలో చూసిన వాళ్ళు కాదు, మీ చుట్టుపక్కల ఊళ్ళో మా దగ్గర నుంచి ఎవరై
వీడియోలో కాదు, తెచ్చు తెచ్చుకున్న తెచ్చుకున్న వాళ్ళకి గాను మీరే మంచిగా ఇచ్చారని మా మండలంలోనే టాకు. అందువల్ల మీ దగ్గరకు వచ్చాము. మేము అనుకున్న రేటుకి మీరు ఇచ్చారు. సంతోషంగా తీసుకున్నాము.
ఓకే బాబాయ్, మీరు ఇప్పుడు ఎంత ఆనందంగా పట్టుకెళ్తున్నారో మళ్ళీ ఇంకోసారి వచ్చి ఇంకో పది మంది కస్టమర్లు మాకు పెంచాలి మీరు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే బాబాయ్, thanks.